నమస్కారం గురుగారు.
మహాదేవ.
గురుగారు, ఇప్పుడు చనిపోయిన వారి ఫోటోలకి నైవేద్యం పెడుతూ ఉంటారు, అలా పెట్టొచ్చంటారా?
ధర్మ ప్రకారంగా అంటే ఖచ్చితంగా పెట్టాలమ్మా. ఎక్కడైనా సరే, ఎలా ఉన్నా సరే, మనకు వేదశాస్త్రంలో భగవంతులతో పాటు సమానంగా చేసిందే మాతృదేవో భవ పితృదేవో భవ అని చెప్పారు. అవునా? దైవ దైవంతో సమానమైనటువంటి వారే తల్లి తండ్రులు. విన్నారా? ఇక్కడ మీకు ఒక్క విషయం చెప్తా విను తల్లి. మనకు వేదంలో పిండ ప్రధానాలు అనేటువంటి మనం పెడతాము. అవునా? అంటే ఎవరైనా మరణిస్తే ఆర్థికము అని చేస్తాము. వాస్తవానికి ఏంటి, మా బ్రాహ్మణులలో భోక్త అంటారు వాళ్ళు. మంత్రం చెప్పే వాళ్ళను మంత్రాధికులు. ఆయన కూర్చొని మంత్రం చెప్తూ ఉంటే మిగిలిన వాళ్ళందరినీ కేవలం వాళ్ళను భోజనానికే పిలుస్తాము, వాళ్ళను భోక్తలు అంటాము. ఏం చేస్తాము, వాళ్ళల్లో ఇద్దరు విశ్వేదేవరులు, ఇద్దరు విశ్వేదేవరులు, ఒక విష్ణుమూర్తి, ముగ్గురు వంశస్థుకుడు. అంటే ఎవరు? తాత, తండ్రి, ముత్తాత, ముగ్గురిని కూర్చోబెడతారు. ఆ బ్రాహ్మణుల రూపంలో వాళ్ళకు ఆహ్వహించి భోజనాలు పెడతారు. ఇది బ్రాహ్మణాధీనంలో ఉండేది. కొంతమంది ఏం చేస్తారంటే పిండ ప్రధానాలు చేసి బ్రాహ్మణుడికి స్వయం పాకం, అంటే ఇతర వాళ్ళల్లో బ్రాహ్మణులకు స్వయం పాకం అనేటువంటిది ఇస్తారు భోజనాలు. ఏమేమి ఇస్తారు? చెంబిస్తారు, చాపిస్తారు, బియ్యము, వస్త్రము, ఇవన్నీ ఇస్తారు. వాస్తవానికి ఏంటి అని అంటే ఎదుటి వ్యక్తిలో తన తండ్రి స్వరూపాన్ని తీసుకొని నైవేద్యంగా ఇస్తున్నాము. అర్థమవుతుందారా? ఇలా చేసిన తర్వాత ఈ వ్యక్తులు తీసుకుపోయి ఇంట్లో పెట్టుకుని అవి భోజనం చేస్తారు కాబట్టి వారు తిన్న వాటితో సమానంగా అయిపోయేది. ఇప్పుడు రాను రాను ఏంటి అని అంటే ఫోటోల ముందు తనకిష్టమని చెప్పేసేసి మాంసం పెట్టడం, మద్యపానం కూడా పెడతారు. అవి ఎక్కడ చెయ్యాలి? సంవత్సరానికి ఒక్కసారైనా శ్మశానం దగ్గర పిట్టకు పెట్టైనా రావాలి. ఎందుకంటే అక్కడ పెడితే ఆయన స్వతహాగా వచ్చి తింటాడు. స్వతహాగా కాకి రూపంలోనో ఏదో ఒక రూపంలో వచ్చి తినేసి అయితే వెళ్తూ ఉంటాడు. కానీ మరణించిన వారికి ఫోటోల ముందు కాకుండా ఫోటోల ముందు కాకుండా శ్మశానం దగ్గర పెట్టడం, లేకపోతే ఇంటి పైన స్లాబ్ వేసుకునే వాళ్ళు ఉంటారు కదా, స్లాబ్ వేసుకునే వాళ్ళు ఇంటి పైన ఒక ముద్ద అన్నము తీసుకుపోయి పైన పెట్టినటువంటి ఎడల కూడా
అవును. ఎప్పుడెప్పుడు పెట్టాలి గురుగారు?
ప్రతి అమావాస్య రోజు ఉదయం మాత్రమే పెట్టాలి తల్లి.
ఓకే.
ప్రతి అమావాస్య ఎందుకు అని అంటే అమావాస్య అనేటువంటిది పితృవులకు తర్పణాలు వదిలే రోజు. ప్రతి అమావాస్యకు ఉదయాన్నే లేచి పితృవులకు తర్పణాలు వదలాలి. పితృతర్పణం వదిలిన తర్వాత పలు చోట్లలో అన్నదానం చేయాలి. అన్నదానం ఎందుకు చేయాలయ్యా అంటే, అమావాస్య రోజున నీవు పితృదోష శాపరహితంలో ఉన్నప్పుడు, పితృశాపరహితంలో ఉన్నప్పుడు ఈ అన్నదానం చేయడం వలన ఈ అన్నదానం చేయడం వలన అమావాస్య రోజున మనం ఎప్పుడైతే అన్నదానం చేస్తామో అక్కడికి వచ్చే ప్రతి ఒక్కరూ ఆకలితో వస్తుంటారు.
అవును
కానీ నీవే పెట్టావే అనుకో, నీ యొక్క తండ్రి కానీ తల్లి అంటే మరణించిన వారు ఎవరైనా ఉంటారు కదా నీకు సంబంధించిన వారు, వాళ్ళు ఎవరో ఒక్కరు వాళ్ళ రూపంలో వచ్చి భోజనం చేసి వెళ్తారు.
అవును.
విన్నారా తల్లి? అట్లా నీవు నమ్ముతావో నమ్మవో, నేను ఇతఃపూర్వంలో అమావాస్య ప్రసాద వితరణ అని ప్రారంభం చేశాను. కాకపోతే ఉదయాన్నే కాదు, సాయంత్రం పూట మా రాజశ్యామలాదేవి వారికి పదహారు రకాల హారతులు, మద్యపాన హారతి, కర్పూర హారతి, మొత్తం పద్దెనిమిది రకాల హారతులు పూర్తయిపోయిన తర్వాత యాభై నుంచి వంద కిలోల పులహార తయారు చేసేసి బయట నైవేద్యం కింద అందరికి పంచేటివాడిని. నేను పంచంగా మా ఊర్లో అందరూ కూడా కలిసి ఏకమయ్యి గురుగారు చేస్తున్నారు కదా, ఒకసారి గురుగారి దగ్గరికి వెళ్ళి మా కనుక్కుందాము అంటే, గురుగారు ఇది మీరు ఎందుకు చేస్తున్నారు అని అడిగారు. చెప్పా, బాబు అమావాస్య రోజున మనం ఎవరికైతే భోజనం పెడతామో మన ఇంట్లో ఉండే అరిష్ట దోషాలు పోతాయి. ఆ అరిష్ట దోషాల వల్ల మనలో కలిగేటువంటి చెడు భావనలు కూడా తీసేసి పాజిటివ్ వైబ్రేషన్స్, నెగిటివ్ థాట్స్ తీసేసి పూర్తిగా పాజిటివ్ అనేటువంటిది మనకి ఇస్తూ ఉంటుంది. అన్నిటికంటే గొప్పదానం ఏదయ్యా అంటే అన్నదానం, అవునా? అట్టి అనాథ అన్నదానము అనేటువంటిది అమావాస్య రోజున చేసినటువంటి ఎడల పితృదేవతలకు మోక్షం అనేటువంటిది లభిస్తూ ఉంటుంది. విన్నావా తల్లి? అలా అదే విధంగా మనం చేస్తూ ఉంటే గనక అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇలా ఎంతమంది అయితే దీంట్లో సహకరిస్తారో ప్రతి ఒక్కరికి కూడా వారి కుటుంబంలో ఉండేటువంటి దోషాలు నివారణ జరుగుతూ ఉంటాయి. ఇది విధానం తల్లి. అమావాస్యకు పితృదేవతలకు ఇవ్వాల్సినటువంటి తర్పణము, తర్వాత చెయ్యవలసినటువంటి భోజనము.
అదే గురుగారు, పెత్తర అమావాస్య అంటే దసరాకు ముందు వచ్చే అమావాస్య అప్పుడు కొంతమంది ఏమో దీపావళికి పెట్టుకుంటారు స్పెసిఫిక్ గా. మరి ఎందుకంటారు ఆ రెండు సమయాల్లోనే పెట్టుకోవడం అంత ప్రాముఖ్యత?
అమ్మ, పిత్రమావాస్య అని కాదు, భాద్రపద మాసంలో పితృపక్షాలు అంటారు అవి. పూర్తిగా ఎందుకు అనంటే మన దైవాధికంలో కొంతమంది టు బి ఫ్రాంక్ చెప్పాలంటే ఉద్యోగం పోతున్నారు, ఉద్యోగాలు ఉన్నాయి. పూర్వంలో మరి ఉద్యోగాలు లేవు కదా, అంటే కూలీ పనులకు వెళ్ళేటివారు.
అవునా?
అవును.
కూలీ పనులకి ఎప్పుడు వెళ్ళేది తల్లి?
ఉదయం.
ఉదయకాలంలోనే బయలుదేరేటివారు. ఉదయకాలంలోనే బయలుదేరి వాళ్ళు వచ్చి వాళ్ళ పనులు చూసుకొని వచ్చి కూర్చునేసరికి ఏ సమయం అయిపోతుందో తెలియదు. అందుకోసం మనకు దేవుళ్ళు ఏం చేశారు అనంటే కొన్ని పూజాధికాలు అనేటువంటిది మనకు ఎలా అయితే దసరా, దీపావళి, సంక్రాంతి, ఉగాది, శివరాత్రి ఇలా ఏ విధంగానైతే పెట్టారో మరణించిన వారికి కూడా ఒక పక్షము అనేటువంటిది పెట్టిద్దాము అని చెప్పేసి అని భగవత్పాదులే ఉంచారు. ఎవరు దీన్ని నిశ్చయించింది? శ్మశానవాసి అయినటువంటి సాక్షాత్కారుడైన పరమేశ్వరుడు అన్నారా? పరమేశ్వరుడు ఈ పక్షాన్ని పెట్టించారు. పెట్టించేందుకనంటే ఎవరైతే కొంతమంది ఉండేటువంటి వారు ఎరా ఇవాళ వాళ్ళ తల్లిదండ్రుల యొక్క తిథి అయితే ఇవాళ చెయ్యకుండా ఇంకో రోజు చేసేటువంటి వారు మర్చిపోతూ ఉంటారు. అలా మర్చిపోకూడదు, మర్చిపోకుండా చెయ్యాలి. కాబట్టి ఏం చేశారు? పెద్దలకంటూ ఒక పక్షం అనేటువంటిది ఉండాలని భాద్రపద మాసంలో పితృపక్షాలు అనేటువంటిది పెట్టారు.
ఓకే గురుగారు.
ఎప్పుడు వినాయక నవరాత్రులు అయిపోయిన తర్వాతనే వెంటనే పితృపక్షాలు ప్రారంభమవుతాయి
అవును గురుగారు, అక్టోబర్లో.
అంటారు. పితృపక్షాలు ప్రారంభమవుతాయి. ఆ పదిహేను రోజులు పూర్తిగా వాటికే. అందుకోసమే చూడండి, ఆ పదిహేను రోజులు నదీ తీరంలో కానివ్వండి, అంతెందుకమా ఇప్పుడు పితృశాపము అంటారు.
అవును.
పితృదోషం వేరు, పితృశాపం వేరు. తర్వాత దీని గురించి మనం మాట్లాడుకుందాము అన్నారా? అయితే ఈ పితృదోష శాపమైన పితృశాపమైన కొన్ని వాస్తవానికి నివారణ చేయాలంటే పితృపక్షాల్లో నదీ తీరాల పిండ ప్రధానాలు చేస్తారు.
ఓకే గురుగారు.
తెలుసారమ్మా ఇది నీకు? నదీ తీరాల్లో పిండ ప్రధానం ప్రతి ఏడాది చెయ్యాలి.
అంటే ప్రతి ఏడాది అలా చేస్తారా గురుగారు? ఓకే.
ఎందుకు అనంటే కొంతమందికి డేట్స్ అని చేస్తారు. మరణించిన వారికి ఎప్పుడు కూడా డేట్స్లో చేయకూడదు.
అవును గురుగారు.
డేట్స్ అనేది తొలగించి ఆయన మరణించినటువంటి తిథి ఏదైతే ఉందో ఆ తిథిని గ్రహించి తిథి రోజున పెట్టాలి. ఇప్పుడు తిథి రోజున పెట్టేటువంటి వారు లేరు కాబట్టి నదీ తీరానికి వెళ్ళేసి నదీ తీరము దగ్గర మనం పిండ ప్రదానం అనేటువంటిది ఆచరించాలి.
ఓకే గురుగారు.
విన్నావారమ్మ? ఆ విధంగా చేస్తే ఇక్కడ ఇక్కడ ఏంటి అని అంటే ఆ యొక్క మనిషికి మోక్షం అనేది లభిస్తుంది.
ఓకే గురుగారు.
ఇందులో ఇంకో చిన్న ఉదాహరణ చెప్తా తల్లి. పితావహో తతరేవ వా ఇతమావహ అని చెప్పేసేసి అన్నారు. అంటే తండ్రి, తండ్రి యొక్క తండ్రి, వారి యొక్క తండ్రి, వీళ్ళు ముగ్గురు ఉన్నారు.
అవును.
ఇక్కడ ఈ మొదటి ఈ మనిషి ఎప్పుడైతే మరణిస్తాడో ఒకటి రెండు మూడు పిండాలు పెట్టేశారు. పెట్టేసిన తర్వాత మూడు, ఎందుకనంటే మన మూడు తరాల వాళ్ళు, మన మూడు తరాల వాళ్ళు ఉన్నారు.
ఖచ్చితంగా మూడు పెట్టాలా గురుగారు? ఓకే.
అయితే అందులో అనుకోకుండా మన ఇంట్లో మనకుండే పెద్ద ఎవరైతే మరణిస్తారో ఆ మూడిట్లో నుంచి ఒకటి తెలుగుపోయి ఈయన పేరు యాడ్ అవుతుంది. ఎప్పుడు ఈయన పే ఈయన పేరు ఎప్పుడైతే యాడ్ అవుతుందో ఈయనకు మోక్షం లభించింది అని అర్థం.
ఓకే.
ఈయనకు పూర్తిగా మోక్షం వచ్చేసింది, ఇంకా ఈయన పేరు ఇందులో రాదు.
అవును గురుగారు.
అవునా?
అవును గురుగారు.
ఈయన మరణించక ముందుకు వాళ్ళ ముగ్గురికి మూడు పిండాలు పెట్టేది. ఎవరికి? తండ్రికి, తాతకు, ముత్తాతకు.
ముత్తాతకు.
ఈయనే చనిపోయిన తర్వాత ఈయనే ఈయన తండ్రికి, ఈయన తాతకు ఎవరు పెడతారు? కుమారుడు పెడతాడు.
ఓకే.
విన్నారా? ఈ మూడు తరాలలో వీరికి ఎప్పుడైతే మోక్ష వచ్చిందో అప్పుడే వాడు మళ్ళీ పునర్జన్మ అనేది ఉంటుంది. అర్థమైందా తల్లి? ఇది ముఖ్యమైనటువంటి విధితత్వాలు.
ఓకే గురుగారు.
దీన్ని మనం ఎప్పుడైతే ఆచరి ఆచరిస్తామో అప్పుడు మనం ఫోటోలకని కాదు తల్లి, ఎక్కడైనా సరే ఆ పిండ ప్రధానాలకు కూడా నైవేద్యం పెట్టాల్సింది.
ఓకే గురుగారు, చాలా చక్కగా వివరించారు గురుగారు, ధన్యవాదాలు.
మహాదేవ.